హలో యూట్యూబ్ ఫ్యామిలీ, నేను మీ Sohail Khan vmd. ఈరోజు వచ్చేసి మీ ముందుకు చూసుకోవచ్చు Indica V two L S two thousand fifteen model sixteen registration బండి పట్టుకొచ్చిన బండి వి టూ ఎల్ఎస్. ఇది ఇండికా సిల్వర్ కలరు బండి చూసుకోవచ్చు, సిల్వర్ కలర్లో ఉంది. వెహికల్ వచ్చేసి ఏసీ రన్నింగ్ ఉంది. రండి చూపిస్తా బండి ఎట్లుందో. ఇక చూసిర్రా, బండి వచ్చేసి నీట్గా ఉందన్నమాట. ఇటు వచ్చేసి చూసుకోవచ్చు, టైర్లు అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి టైర్స్ చూసుకోవచ్చు. ఇటు చూసుకోవచ్చు, వెహికల్ అంతా నీట్ ఉందన్నమాట. ఇటు అంతా చూసుకోవచ్చు, వెహికల్ వచ్చేసి బంపర్ టు బంపర్ బండి మాత్రం ఓకే ఉంది. బండి ఎలాంటి యాక్సిడెంట్ లేదు. చూసుకోవచ్చు, వెహికల్ మొత్తం నీట్ ఉందన్నమాట. చూసుకోరి, బండి మాత్రం ఒక మంచి కండిషన్లో ఉంది. లోపల ఇంటీరియర్ చూసుకోవచ్చు వచ్చేసి, ఇక లోపల ఇంటీరియర్ చూసుకోర్రి, డాష్ బోర్డ్ కానీ లోపల చూసుకోవచ్చు. ఇంటీరియర్ డాష్ బోర్డు, లెదర్ సీట్లు అండి. వెహికల్లో లెదర్ సీట్లు ఉన్నాయి చూసుకోవచ్చు. ఇవి వచ్చేసి లెదర్ చూసుకోవచ్చు, సీట్లు వచ్చేసి లెదర్ సీట్లు అన్నమాట. బండి ఎలాంటి యాక్సిడెంట్ లేదు. వెహికల్ వచ్చేసి మొత్తం జెన్యూన్ ఉంది. ఇండికా వచ్చేసి జెన్యూన్ ఉంది వెహికల్. హెడ్ లైట్లు కొత్తవి ఉన్నాయి వెహికల్ కి వచ్చేసి మొత్తం ఏ టు జెడ్ వెహికల్ అనేది ఏ టు జెడ్ ఓకే ఉంది. ఎవరికైనా కావాలని ఇంట్రెస్ట్ ఉంటే టాటా ఇండికా నా డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. చూసుకోవచ్చు, వెహికల్ ఇగో ఏసీ రన్నింగ్ ఉంది. బండి మొత్తం ఓకే, మొత్తం గుడ్ కండిషన్లో ఉంది. బండి ఒకటే ఉంది, బండికి ఇన్సూరెన్స్ ఒకటే లేదు, మొత్తం మిగతాదంతా ఓకే ఉంది. వెహికల్ వచ్చేసి ఇంజన్ గుడ్ కండిషన్లో ఉంది. బండి మాత్రం ఒక రేంజ్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే నా డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ కావచ్చు. బండి వచ్చేసి ఇది ఫిఫ్టీన్ మోడల్, రిజిస్ట్రేషన్ వచ్చేసి sixteen registration, two thousand sixteen registration. బండి వచ్చేసి వి టూ ఎల్ఎస్ ఇండికా బండి, లేటెస్ట్ బండి ఇది. ఇండికాలో ఉన్నాయి డిఎల్ఎస్ ఉన్నాయి, కానీ ఇది వి టూ ఎల్ఎస్ మారుతుంది. ఇది ఇది ఎట్లా అంటే ఇంజన్ సేమ్ చూపిస్తా మీకు, ఇంజన్ సైడ్ చూపిస్తా. వెహికల్ వచ్చేసి చూసుకోవచ్చు. ఇక ఆమ్రాన్ బ్యాటరీ ఉంది వెహికల్కి వచ్చేసి. ఇగో ఇంజన్ సైడ్ చూసుకోర్రి, ఇంజన్ మాత్రం నీట్గా ఉంది బండి. ఇగో ఇక్కడ బ్యాటరీ చూసుకోర్రి, అపరాన్లు ఎలాంటివి ఉన్నాయో షోరూమ్ నుంచి అట్లనే ఉన్నాయి. ఇగో పట్టి కూడా చేంజ్ కావాలి ఇప్పటిదాకా. ఇది వచ్చేసి బండి మాత్రం జెన్యూన్ ఉన్నాయి. ఎవరికైనా కావాలని ఉంటే నా డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ కావచ్చు. బండి మొత్తం చూసుకోవచ్చు, ఎలాంటి యాక్సిడెంట్ లేదు. చూస్తుర్రా, బండి ఎలాంటి యాక్సిడెంటే లేదబ్బా. మన దగ్గర యాక్సిడెంట్ అయిన బండ్లు అస్సలు ఉండవు.
బండి మాత్రం బంపర్ టు బంపర్ ఓకే ఉంది. ఎవరికైనా కావాలని ఉంటే నా డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ కావచ్చు. ప్లస్ టాటా అంటే నెంబర్ వన్ వెహికల్. బండి అయితే చీప్ అండ్ బెస్ట్ రేట్లు ఉందండి. ఎవరికైనా కావాలంటే చెప్పు చూడుర్రి. నేను ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్కి పెడతా, అలా పోయి చూసుకోవచ్చు. దీన్ని వెనక డిక్కీ చూపిస్తారండి మీకు, వెనక ఎట్లుందో వెనక చూసుకోవచ్చు మీరు వచ్చేసి. యో చూసుకోవచ్చు, మొత్తం నాన్ యాక్సిడెంట్ వెహికల్ వచ్చేసి మొత్తం చూసుకోర్రి. ఇంత రస్ట్ లేదండి బాడీలో, బండి వెహికల్ ఇంత రస్ట్ అయి లేదు. మొత్తం బండి మాత్రం జెన్యూన్ ఉంది. ఎవరికైనా కావాలని ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు నా మొబైల్ నెంబర్కి, మీకు డిస్క్రిప్షన్లో పెడతా. బండి చూసుకోర్రి, ఎలాంటి స్క్రాచెస్ లేవు వెహికల్ మీద. బండి మాత్రం జెన్యూన్ ఉంది. బండి వచ్చేసి చూసుకోవచ్చు, బండి మొత్తం నీట్గా ఉంది. ఎవరికైనా కావాలని ఉంటే, మీరు ఎవరైనా కావాలని ఉంటే నా డిస్క్రిప్షన్లో ఉన్న మోవచ్చు. వెహికల్ వచ్చేసి ఎవరికైనా వెహికల్ కావాలని అనుకున్న వాళ్ళైతే, టాటా వెహికల్ కావాలని అనుకున్న వాళ్ళైతే ఈ వీడియో మీకోసమే. లో ప్రైజ్, చీప్ రేట్లో, తక్కువ బడ్జెట్లో నెంబర్ వన్ వెహికల్ మీ ముందుకు తీసుకొచ్చిన. ఏ వెహికల్ కాదు, చూసుకోవచ్చు. Indica V two L S బండి ఏసీ రన్నింగ్ ఉంది, మొత్తం ఓకే ఉంది, నాన్ యాక్సిడెంట్ ఉంది, బంపర్ టు బంపర్ ఓకే ఉంది, బండి మొత్తం జెన్యూన్ ఉంది, మొత్తం ఏ టు జెడ్ బండి జెన్యూన్ ఉంది. ఖాళీ మీరు డీజిల్ పోపించుకొని జస్ట్ నడుపుకోవడమే. వెహికల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. ఎవరికైనా కావాలని ఉంటే నా డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ కావచ్చు. ప్లస్ ఇంకోటి మీకు చెప్తుంది నేను ఏంటంటే, నేను ఎలాంటి ప్రమోషన్స్ చేయ. ఎవరిదైనా మీ ఏమన్నా బండ్లు ఉన్నా నేను అమ్మిస్తా. ఎందుకంటే మనం ప్రమోషన్ చేసేటోళ్ళం అయితే కాదు. మనం ఏంటంటే యాక్చువల్గా కస్టమర్ల బండ్లు ఊతాము, అమ్మేస్తాం అవసరమైతే. మీరేమో ప్రమోషన్ చేసుకునేటోని అయితే నేను కాదు. ఎవరైనా బండ్లు ఉంటే చెప్పండి, నేను అమ్మేస్తా, అట్లా ఏం లేదు. ప్లస్ ఇంకోటి, టాటా నెంబర్ వన్ బ్రాండ్ అని మీకు తెలిసే. యాక్చువల్గా ఈ వెహికల్ తీయడం కారణం ఏంటంటే, కస్టమర్ వచ్చేసి వేరే వెహికల్ కొంటుర్రు. వేరే వెహికల్ కొంటుర్రు అంటే ఇది తీసేయమంటే మేము తీసేస్తున్నాం. అందుకే ఇది తీసుకొచ్చి మా మా ఛానల్కు చెప్పమంటే నేను మీకు చెప్తున్నా. ఎవరైనా ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ చేయండి. Sohail Khan అనే vmd అనే ఛానల్ని వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, bell icon the every update from Sohail Khan. Thank you for watching. Love you all my YouTube family. Thank love you all YouTube family.